మయోసిటిస్తో హాస్పిటల్లో సమంత ఉందని తెలియడంతో వెంటనే అక్కడికి చేరుకున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు, సమంత ఇద్దరు మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉన్న వ్యక్తులని చెప్పాలి. ఇద్దరూ కలిసి కూడా 2-3 సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ను అందుకున్నారు. దూకుడు, అదేవిధంగా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఆగడు లాంటి సినిమాలు తీసి ప్రతి ఒక్కరిని ఆకర్షించుకున్నారు. వీరిద్దరి కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీరిద్దరి కాంబినేషన్లో మిస్ అయిన మూవీ ఏం మాయ చేసావే. ఇక అయినప్పటికీ కూడా వీరిద్దరి మధ్య సాన్నిహిత సంబంధం ఎక్కువగా ఉంటుంది. ఒకరింటికి ఒకరు వెళ్ళడాలు రావడాలు జరుగుతూనే ఉంటాయట. ఈ నేపథ్యంలో ఎప్పుడో దాదాపుగా 2-3 సంవత్సరాల నుంచి బాధపడుతున్న సమంత మయోసైటిస్ రీసెంట్గా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కూడా విరామం ఇచ్చింది 2-3 సంవత్సరాలు. అయినప్పటికీ కూడా తన ఆరోగ్యం కుదుట పడలేదనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక రీసెంట్గా మరి తనకి మరలా మయోసైటిస్ వ్యాధి చేకూర్చి మరలా హాస్పిటల్లో ఉన్నట్లుగా వార్తలు వినిపించాయి. వెంటనే ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడే సమంతని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళినట్లుగా వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.